అన్నా క్యాంటీన్ ని ప్రారంభించారు జూనియర్ ఎన్టీఆర్. సో జూనియర్ ఎన్టీఆర్ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడున్న పేరు ప్రతిష్టల గురించి తెలిసిందే. మరి గ్లోబల్ స్టార్ గా ఉన్నటువంటి మన ఎన్టీఆర్ దేవరా సినిమా చేస్తున్నారు. సో ఈ సినిమా రిలీజ్ కి టైం దగ్గర పడుతుండడంతో ప్రమోషన్స్ ని స్టార్ట్ చేశారు. సినిమా పరంగా కాస్త రిలాక్స్ అయ్యారు ఎన్టీఆర్. సో దేవరా సినిమా రిలీజ్ అయిన తర్వాత కాస్త రిలాక్స్ అయ్యి ప్రమోషన్స్ అన్ని ఫినిష్ చేసుకుని హిందీ వార్ టూ అలాగే ఇంకా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోని కూడా సెట్ చేసుకోబోతున్నారు ఎన్టీఆర్. సో ఇలా కెరియర్ కొంచెం మరి స్పీడ్ అందుకోగా ఎన్టీఆర్ కి సంబంధించి ఇప్పుడు తాజాగా మరొక రాజకీయమైనటువంటి చర్చ నడిచింది. అదేంటంటే బాలకృష్ణ అలాగే చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ చేతుల మీదుగా అన్నా క్యాంటీన్ ప్రారంభించాలని చెప్పారట. దానికి తగ్గట్టుగానే ఎన్టీఆర్ తన స్వహ తన స్వహస్తాలతో ప్రారంభించడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. సో ఖచ్చితంగా అది ఏ నియోజకవర్గంలో ఎక్కడ అనేది ప్లాన్ చేస్తున్నారట. ఎన్టీఆర్ తన చేతుల మీదుగా మొదటిగా అంటే చాలా రోజుల తర్వాత అడ్డుకట్ట వేసి కూలదోసి ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టిన అన్నా క్యాంటీన్ని ఎక్కడికక్కడ పునరుద్ధరించి మళ్లీ కొత్తగా నిర్మాణాలు చేపట్టారు. పేదవాడి కడుపులో తిండి పడేలాగా కేవలం ఐదు రూపాయలకే రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. సో వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎన్టీఆర్ సంతోషించారట. ఆ రోజుల్లో తాతగారు కూడా ఇలాంటి భోజన పథకాలు ఎన్నో పెట్టేవారని, ఈ రోజు వాళ్ళందరికీ కూడా ఆనందంగా భోజనం పెట్టడానికి చాలా చాలా సంతోషంగా ఉందంటూ పెట్టినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా అయితే వైరల్గా మారుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. రాబోయే రోజుల్లో ఎలాగైనా మంచి విజయం సాధించి భారీగా అయితే హిట్లు కొట్టాలని ఎన్టీఆర్ ఎలాగైతే సినిమాలు ఎదురు చూస్తున్నారో, పొలిటికల్గా కూడా ఇప్పుడు ఆయనకు అంత ఇంపార్టెన్స్ తెలుగుదేశం పార్టీ ఇవ్వడం నిజంగా మెచ్చుకోవాల్సిందే.